ప్రభునందు ప్రియమైనటువంటి స్నేహితులందరికీ కూడా నజరేయుడైన యేసునామములో వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, దేవుని యొక్క మహాసంకల్పము మానవుల ఎడల ఎంతో అద్భుతమైనటువంటిది. మరి అలాంటి సంకల్ప సిద్ధి కొరకు మానవుడు ఎంతగానో ఆరాటపడుతూ ఉంటాడు. మరి ఈ కోవలోనే మనం గమనించినట్లయితే మారుమనసు పొందాలి, పశ్చాత్తాపం చెందాలి, మరి పాపక్షమాపణ పొందుకోవాలి, మానవుడు సంపూర్ణమైనటువంటి సిద్ధి పొందాలి అనే మాటలను కూడా మనం పదే పదే వింటూ ఉంటాం. దాని కొరకే మానవుడు ఎన్నో ప్రయత్నాలని, వ్యయ ప్రయాసాలని చేస్తూ ఉంటాడు. ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి వాడు ఉంటాడు. మరి ఎన్ని చింతనలు కలిగినప్పుడు కూడా చింత లేనటువంటి జీవితం జీవించలేకపోతున్నాడు. కారణం ఏంటంటే మరి మానవ జీవితం నిండా కూడా చింత, మరి పాపం నుంచి విడిపించబడాలి అనే చింత, పరిశుద్ధులుగా జీవించాలి అనే చింత, రేపేం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితులు మనందరినీ కూడా వెన్నంటుతూ ఉంటాయి. అలాంటి స్థితి ఉన్నప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటి అని అంటే, బైబిల్ గ్రంథం చెప్తుంది, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అంటూ దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటాము. మరి దేవుని యొక్క వాక్యంలో అయితే రేపటిని గూర్చి చింతించొద్దు అనే మాట కూడా ప్రభువారు మాట్లాడినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. మరి తిరిగి జన్మించడం అని అనగానే చాలా పర్యాయాలు మనం అందరము అనుకున్నది ఏంటంటే, మరలా తల్లి గర్భంలోనికి వెళ్ళి రావాలి అనే ఒక తపన తాపత్రయాన్ని మానవుడు కలిగి ఉన్నటువంటి వాడుకున్నాడు. కాబట్టి నికోదేము అనే ఒక పరిసయ్యుడు కూడా తిరిగి జన్మించడం అంటే మరలా తల్లి గర్భంలోనికి వెళ్ళి ఎలా రావాలి అని అడుగుతున్నాడు. అది యేసుప్రభు చెప్పిన మాట ఏంటంటే, శరీరం నుంచి వచ్చింది శరీరము, మరి ఆత్మ నుండి వచ్చింది ఆత్మని మాట్లాడినారు. కాబట్టి మన యొక్క ఆత్మ అనేది రెన్యూ చేయబడవలసినటువంటి అవసరం ఉంది, తిరిగి జన్మించవలసినటువంటి అవసరం ఉంది. అంటే మన యొక్క గుణాన్ని మార్చుకోవాల్సినటువంటి సందర్భాలు ఎన్నో మనకు ఉంటాయి.
కానీ గుణం అనేది అంత తేలిగ్గా పోదు అనే సందర్భం మనందరిలో కూడా ఉంటుంది. మరి గుణం పోవాలంటే ఏం చేయాలి? అది చిన్నటి నుండి కూడా మాట్లాడుతుంటారు. ఏనుగుని తీసుకుని వచ్చి ఎన్నాళ్ళు తోమిన నలుపు నలుపే కానీ తెలుపు రాదని చెప్తుంటారు. మరి ఇలా ఏదన్నా ఒక పరిష్కారం ఉందా? మనకు గుణం మార్చబడాలి, మన స్వభావాలు మార్చబడాలంటే ఎక్కడ కూడా పరిష్కారం దొరకదేమో అనిపిస్తూ ఉంటుంది. యిర్మీయా భక్తుడు మాట్లాడుతూ, కూషిదీశీయుడు తన యొక్క రంగును మార్చుకోగలిగిన ఎడల, చిరుతపులి తన మచ్చలను మార్చుకోగలిగిన ఎడల, కీడు చేయటానికి అలవాటు పడినటువంటి మానవుడు కూడా మేలు చేయటము వల్లపడును అని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. అంటే మానవుడు కీడు చేయటానికి అలవాటు పడిపోయినాడు. మరి ఇలాగ అలవాటు పడినటువంటి మానవుడు మేలు చేయాలి అని అంటే చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. మంచిగా బ్రతకాలంటే చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. మరి అలాంటి సమయంలో మన ముందన్నీ కూడా ఎన్నో అసాధ్యమైనటువంటి సంగతులు మన ముందు కనిపిస్తుంటాయి. తత్వాన్ని మార్చుకోవటమా, గుణాన్ని మార్చుకోవటమా, సంప్రదాయాన్ని మార్చుకోవటమా, పద్ధతులను మార్చుకోవాలి అని అంటే చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. కానీ యేసు ప్రభువారు అంటారు, మరి మానవులకు అసాధ్యం కానీ దేవునికి సమస్తం కూడా సాధ్యమే అని యేసు ప్రభు చెప్తున్నారు. అంటే దేవుడు మాత్రమే పరిస్థితుల్ని సాధ్యపరచగలిగినటువంటి వాడని దైవ గ్రంథం సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. కాబట్టి మరి మనకు పరిస్థితులన్నీ మార్చబడాలి అని అంటే మనము దేవుని దగ్గరకు రావాల్సినటువంటి వారు ఉన్నాం. మరి దేవునికి సాధ్యం కదా, మానవులకైతే అసాధ్యము, దేవునికి సాధ్యం. మరి దేవుని దగ్గరకు వస్తే ఆయన యొక్క ఆయన మన యొక్క పరిస్థితులన్నీ కూడా మారుస్తాడు. మరి చాలా దినాల నుంచి మనమంతా దేవుని దగ్గరికి వెళ్తున్నామండి అని చెప్పుకుంటున్నాం. కానీ దేవుడు ఎలాంటి వాడు, దేవుని యొక్క లక్షణాలు ఏంటో మనం తెలుసుకోలేనటువంటి వారున్నాం. దేవుడు అంటే మనకు తెలిసినటువంటి సంగతులు బట్టి మనం వెళ్తున్నాం. మన లోపల ఒక దృక్పథం ఉంటుంది. అదేంటంటే దేవుణ్ణి కూడా కనుక గమనించినట్లయితే దేవుడు కూడా మానవుడు వంటివాడే అని దైవ గ్రంథం సెలవిస్తుంది. కనుక దేవుడు ఎవరో నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ ఇక్కడ రాంప్రసాద్ గారు యేసు చెప్పింది నిజమే, దేవుణ్ణి నమ్ము అంటున్నాడు, యేసుని కాదు. సరే, నన్ను నమ్మొద్దు అని ఆయన ఏం మాట్లాడలేదు, దేవుణ్ణి నమ్మని చెప్పినాడు కదా. కాబట్టి ఆ ఫస్ట్ ఆఫ్ ఆల్ అదన్నా చేస్తే బాగుండు మనమంతా. దేవుడు ఎవరో తెలిస్తే తర్వాత నెక్స్ట్ పరిస్థితులన్నీ కూడా తర్వాత చూసుకోవచ్చు. అసలు దేవునికి యేసుకు సంబంధం ఏముందన్నది మనకి అర్థమవుద్ది. దేవుడే తెలియనప్పుడు మిగిలినటువంటి సంగతులు ఏవి కూడా మనకి తెలియదు అని అనిపిస్తూ ఉంటుంది. మరి దేవుడు అని అనగానే మనం చూస్తుంటాము, దేవునికి సమస్తము సాధ్యం. దేవుడు అని అంటే మనకంటే కొంచెం హైట్ అని అనుకోవచ్చు. మరి మనకంటే కొంచెము లావుగా ఉంటాడు. మనకి రెండు చేతులు ఉంటే దేవునికి కొంచెం ఎక్కువ చేతులు ఉంటాయి. మనకు ఒక తలకాయ ఉంటే ఆయనకు కొంచెం ఎక్కువ తలకాయలు ఉంటాయి అనే ఆ రకరకాలైనటువంటి అభిప్రాయాలు మనం అందరము కలిగినటువంటి వారు ఉన్నాం. కనుక మనమందరం కూడా రకరకాలైనటువంటి దేవుళ్లకు మనం నమస్కారం చేస్తున్నాం, పూజిస్తున్నాం, దేవుళ్లను అభిషేకిస్తూ ఉన్నటువంటి వారున్నాం, దేవుళ్లను మనము ఊరేగిస్తూ ఉన్నటువంటి వారున్నాం. ఒక భారతదేశం మాత్రమే కాదండి, ప్రపంచమంతా కూడా అదే జరిగిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఒక బబులోన్లో దేవతలు మనం దేవుళ్ళను మనం చూస్తుంటాం, ఐగుప్తులో చూస్తుంటాం, ఫిలిస్తీయా సమాజంలో మనం చూస్తాం, పారసీక దేశంలో చూస్తున్నాం, రోమా గవర్నమెంట్లో చూస్తున్నాం. ప్రతి చోట కూడా ఉన్నాయండి. ప్రత్యేకంగా మనం ఏదో హైలైట్ చేయవలసినటువంటి పరిస్థితులు ఏమీ లేవండి. దేవునికి రూపం ఉందా అని అంటే మరి రూపం ఉందో లేదో మనం తెలుసుకోవాలి కదా ఫస్ట్. దేవుడు ఏ రూపము, దేవుడు ఏమైనా దాన్ని దేవుని లక్షణాలని మనం చూస్తుంటాము. కనుక దేవుడు అంటే దేవుడే మాట్లాడుతున్నాడు, నేను కూడా నీలాంటి వాడిని అని నీవు అనుకుంటున్నావు అంటే మాట్లాడేస్తున్నాడు మానవుని గురించి. మరి మానవుని యొక్క ఆలోచనలు అన్నీ కూడా అలాగే ఉంటాయి. మరలా మనం ఏం చేస్తామంటే ఎక్స్ప్రెషన్లు మరి మనం వేస్తూ ఉంటాం, రకరకాల పరిస్థితులు మనం కలిగి ఉంటాం. అది దేవునికి సాధ్యం కదా. మరి ఈ దేవుడు ఎవరు అంటే నూట ఇరవై ఒకటో కీర్తనకారుడు అంటాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును అంటున్నాడు. అంటే కొండల వైపు నేను చూస్తే నాకు సహాయం వస్తుందా అని అంటే రాదు, ఆయనకు కూడా తెలుసు. అందుకే ఆయన అంటున్నాడు, నాకు యెహోవా వలననే సహాయము దొరుకును కలుగును అంటున్నాడు. ఎందుకు యెహోవా వలన సహాయం వస్తుందంటే ఆయన భూమి ఆకాశములను సృజించినటువంటి వాడు అంటున్నాడు. మన నిజమే, యెహోవా మాత్రమే భూమిని ఆకాశమును అందరి సమస్తాన్ని సృజించినటువంటి వాడు. యెహోవా అంటే ఎప్పుడూ ఉండేవాడు. మరి ఆయనకు దేవుడు అని అంటే రూపం ఉంటుందా? ఇదొక పెద్ద ప్రశ్న కదండి. దేవుడు అంటే ఆత్మ అని రాయబడింది. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని దైవ గ్రంథంలో మనం చూస్తుంటాం. మరి దేవుడు ఆత్మ అయినప్పుడు మరి ఆత్మకి స్వరూపం ఏముంటుంది? మరి దేవునికి స్వరూపం లేనప్పుడు దేవుణ్ణి ఎలాగ మనం గుర్తించగలం? దేవుని సహాయాన్ని మనం ఎలా పొందుకోగలం? అందుకే రోమీయులకు రాసిన అపోస్తలుడైన పౌలు అంటాడు, ఆయన అదృశ్యమైనటువంటి లక్షణాలు, దేవుడు అదృశ్యుడు, ఆయన లక్షణాలు కూడా అదృశ్యమైనటువంటివి. మరి ఆయన యొక్క అదృశ్యమైనటువంటి లక్షణాలు ఏంటంటే దేవత్వము, రెండవది నిత్యశక్తి. దేవత్వము అనేది మరి దేవుని యొక్క లక్షణం అయితే అది కనిపించదు. రెండవదిగా గమనించినట్లయితే నిత్యశక్తి, శక్తి కూడా కంటికి కనిపించదు. ఆ శక్తి ద్వారా వచ్చే వర్క్ మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. అందుకే యేసు ప్రభు వారు చెప్పిన మాటలు ఏంటి అంటే, గాలి ఎటు నుండి వస్తుందో నీకు తెలియదు, ఎటు పోతుందో నీకు తెలియదు, కానీ దాని శబ్దమును మాత్రమే నీవు విందువు అని రాయబడింది. కనుక మరి క్రొత్తగా జన్మించినటువంటి వ్యక్తి, ఆత్మ ద్వారా జన్మించినటువంటి వ్యక్తి శబ్దాన్ని మాత్రమే వింటాడు అని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. కనుక దేవుని యొక్క అదృశ్యమైనటువంటి లక్షణాలు మనకి ఎలా తెలుస్తాయంటే, జగతుత్పత్తి మొదలుకొని సృష్టింపబడినటువంటి వస్తువులను ఆలోచన చేయటం వల్ల మనకి తెలియజేయబడుతుంది అని దైవ గ్రంథంలో మనం చూస్తుంటాం. కాబట్టి చాలామందికి, అనేకులకు ఏమైందంటే ఈ విషయాలు తెలుసు, విమర్శకులకు తెలుసు, సద్విమర్శకులకు తెలుసు, మరి ఆస్తికులకు తెలుసు, నాస్తికులకు కూడా తెలుసండి. దేవుడు ఉన్నాడు అన్న సంగతి తెలుసు, దేవుడు ఏమై ఉన్నాడు అనే సంగతి కూడా తెలుసు. కానీ మన లోపల ఉన్నటువంటి ఆ యొక్క సిద్ధాంతపరమైనటువంటి సంగతులు, మన జీవితంలో ఉన్నటువంటి మనల్ని బలహీనపరిచే సంగతులు నిజ దేవుణ్ణి ఒప్పుకోకుండా మనల్ని చేసినటువంటివి ఉన్నాయి. అంటే మన దేవుని దగ్గరికి వస్తే దేవునిలాగా మనం మారాలి అనేది మనకందరికీ కూడా తెలుసు. ఆయన పరిశుద్ధుడై ఉన్నట్లుగా మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి. ఆయన నీతిమంతుడు కనుక మనం కూడా నీతిమంతులుగా ఉండాలి. ఆయన మంచివాడు కనుక మనం కూడా మంచివారుగా ఉండాలి.
ఆయన సత్క్రియలు చేసినాక మనం కూడా సత్క్రియలు చేయాలి. ఆయన వెలుగులో ఉన్నాడు కనుక మనం కూడా వెలుగులో ఉండాలి. ఈ కాన్సెప్ట్ని బట్టి మనం ఏం చేస్తున్నామంటే చెడు చేయటానికి అలవాటు పడిపోయినటువంటి మనము మరి దేవుని దగ్గరికి రాకుండా దూరం అయిపోయినటువంటి వారున్నాం. మరి దేవునికి దూరమైనటువంటి వారమై, దైవ స్పర్శను కోల్పోయినటువంటి వారమై, దేవునికి ప్రతిగా మనమే దేవుళ్ళని ఏం చేస్తున్నామంటే సృష్టి చేసుకున్నటువంటి వారున్నాం. కాబట్టి ఆ సృష్టింపబడినటువంటి, సృష్టి చేస్తున్నటువంటి దేవుళ్ళను మనమందరము మనకంటే ఎత్తైనటువంటి స్థలాల్లో మనం పెట్టుకున్నాం. చూడండి, ప్రపంచం మనం ఎక్కడ చూసినా కానీ దేవుడు ఎత్తైన స్థలంలో ఉంటాడు. ఇది మన యొక్క కాన్సెప్ట్, మన యొక్క మనస్సు చెప్తూ ఉంటుంది. దేవుణ్ణి మనతో సమానంగా చూడకూడదు, దేవుణ్ణి మనకంటే హైట్లో చూడాలంటూ ఎత్తైన స్థలాల్లో పెడుతూ ఉంటాం. ఎత్తైన స్థలాలు లేకపోతే ఎత్తుగా చేస్తూ ఉంటాం. బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజర్ కూడా అలాగే చేస్తున్నాడు. మరి అక్కడ కొండలు ఉన్నాయో లేదో మనకు తెలియదు, కానీ ఆ దూర అనే మైదానంలో మరి ఎత్తైనటువంటి ఆ యొక్క ప్రతిమను చేయించినాడు, బంగారు ప్రతిమను చేయించినాడు. అది సుమారు అరవై మూరల ఎత్తు, ఆరు మూరల చుట్టుకొలతని చూస్తున్నాము. ఇలా మానవుడు మరి దేవుడిని, నిజ దేవుణ్ణి వదిలిపెట్టినాడు. అక్షయుడైనటువంటి దేవుణ్ణి వదిలిపెట్టి క్షయమగు ఆ మనుష్యుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పశువుల యొక్కయు, మరి పక్షుల యొక్కయు, పురుగుల యొక్క ప్రతిమా స్వరూపాల్ని చేసుకున్నటువంటి వాడుకున్నాడు. అంటే దైవ మహిమను మరి దైవత్వం కాని వాటన్నిటికీ ఆపాదించినటువంటి వాడుకున్నాడు. ఇది మానవుని యొక్క జ్ఞానము. ఏ జ్ఞానం అంటే ఇది భూ సంబంధమైనటువంటి జ్ఞానం అండి. ఇది ప్రకృతి సంబంధమైనటువంటి జ్ఞానము. మానవుని యొక్క ఊహలు, మరి ఊహలకు రెక్కలు వస్తే ఏం జరుగుతుందంటే ఇలాంటి విపరీతమైనటువంటి సంగతులు జరుగుతూ ఉంటాయి. దేవుణ్ణి నడిపించే స్థాయికి మానవుడు ఎదిగిపోయినటువంటి వాడుకున్నాడు. దేవుని పేరట బ్లాక్మెయిల్ చేయటానికి మానవుడు సిద్ధమైనాడు. దేవుని పేరట బిజినెస్ చేయటానికి సిద్ధమైనాడు. మానవునికి వచ్చే ఘనతను, దేవునికి వచ్చే ఘనతను గమనించినట్లయితే మానవుడు దొంగలిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఇక నెబుకద్నెజర్ కూడా చేసేది అదే. కానీ గమనించినట్లయితే మన యొక్క జీవితంలో దొంగతనం చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక ఈ రోజున మన జీవితంలో దేవుని యొక్క మహిమను మానవుడు దొంగిలించి ఏం చేస్తున్నాడంటే వెక్కిరింతల పాలవుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అందుకనే దేవునికి చోటు ఇవ్వకుండా మానవుడు తన యొక్క దురాశ చొప్పున తుచ్చమైనటువంటి అభిలాషలకు ఏమైపోయినాడంటే లోనైపోయినటువంటి వాడుకున్నాడు. సత్యానికి బదులుగా మరి అసత్యాన్ని ఏం చేస్తున్నారంటే ప్రూఫ్ చేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. సత్యాన్ని అసత్యానికి మార్చేయాలని దేవుని వాక్యంలో వ్రాయబడినటువంటిది ఉంది. కాబట్టి ఈరోజు సృష్టికి సృష్టికర్తకు బదులుగా సృష్టిని పూజిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అయితే ఒకసారి మనము గమనించినట్లయితే దైవ గ్రంథాన్ని మనము ఆలోచన చేసినట్లయితే ఎంత అవివేకమండి. దురాశలు చొప్పున వారి యొక్క హృదయముల యొక్క ఆశలు చొప్పున మానవుడు నడుచుకుంటూ ఉన్నటువంటి వాడు ఉన్నాడు. కానీ సత్యమైనటువంటి దేవుణ్ణి, నిత్య దేవుణ్ణి ఎరగకుండా ఉన్నటువంటి వాడుకున్నాడు. మరి గమనించినట్లయితే మన యొక్క జీవితంలో గుణగణాలని మరి సమస్తమైనటువంటి సంగతుల్ని మనము గుర్తించాలి. ఎన్నో పర్యాయాలు మనము ఈ విషయాలన్నింటినీ కూడా నేర్చుకుంటూనే ఉంటాము. అయితే ఒక్క సందర్భం ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి రామ్ ప్రసాద్ గారు, మరి వారు ఉన్నారో లేదో మాకు తెలియదు, కానీ వారి ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు ఎవరు, దేవుడు ఏమైనాడని తెలుసుకుంటే మంచిది అనిపిస్తూ ఉంటుంది. భక్తుడు నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టుతని ఆయన నాకు సదుత్తరము దయ పాలించిన రాయబడినటువంటిది ఉంది. ఉత్తరం ఇవ్వగలిగినటువంటి వాడు. అసలు దేవుడు ఎవరో మనకు తెలియకుండా మనకు తోచిన దాన్ని మనం దేవుడు అనుకున్నప్పుడు మనకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది? మనకి రక్షణ ఎక్కడి నుంచి వస్తుంది? మన జీవితంలోనికి వెలుగు ఎక్కడి నుంచి వస్తుంది? చాలా పర్యాలు ఈ ప్రాథమికమైనటువంటి సంగతుల్ని తెలుసుకోకుండా మనం ఏవేవో మాట్లాడేస్తూ ఉంటాము, రకరకాలుగా భావిస్తూ ఉంటాము. ఆయన దేవుడు కాదు, ఈయన దేవుడు కాదు అని మనం చెప్పే పరిస్థితుల్లోనికి మనం అందరం కూడా వచ్చేస్తూ ఉంటాము. అంటే యేసుక్రీస్తు దేవుడు కాదు అని ప్రూవ్ చేయటానికి పూనుకుంటున్నారు. కానీ ఈ సమాజము మరి ఎవరు, who is the God, అది కదా కావాల్సింది. ఆ దేవుడు అంటే మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్యనివాసి అని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాము. ఆయన ఎవరును సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే నివసించుచు అమరత్వం కలిగినటువంటి వాడని దైవ గ్రంథంలో సెలవిస్తున్నటువంటి వారు ఉన్నారు. అమరత్వం కలిగినటువంటి దేవా దేవుడు మరి పరలోకాన్ని వదిలిపెట్టి భూలోకానికి వచ్చి సర్వమానవ పాప పరిహార్థమై చనిపోయి పాతిపెట్టబడి తిరిగి మూడవ రోజునైనా సజీవుడిగా లేచినటువంటి వాడుకున్నాడు. అందరూ చూస్తుండగా ఆయన పరలోకానికి ఆరోహణమైనటువంటి వాడుకున్నాడు. ఆయన మరలా తిరిగి రానయ్యనటువంటి వాడుకున్నాడు.